హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. టిప్స్ ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అనేవి ప్రతి ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఏవైనా బాక్సెస్ కానీ ప్లేట్స్ కానీ ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోయేసరికి ఈ విధంగా బ్లాక్గా తయారైపోతుంది కదండి. వీటిని మనం చాలా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. మనకి ఇలాంటి ట్యాబ్లెట్ కవర్స్ అనేవి ఇంటికి వస్తుంటాయి కదా, ట్యాబ్లెట్స్ అయిన తర్వాత ఆ కవర్స్ని అయితే పడేస్తాము. కానీ ఈ కవర్స్ని ఎలా యూజ్ చేయొచ్చో ఈ వీడియోలో చూద్దామండి. ఈ కవర్స్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే మనకి ఎక్కువగా మట్టి ఉంటుందో అక్కడ మనం వీటితో రబ్ చేసామంటే చాలా ఈజీగా మట్టి అనేది వచ్చేస్తుందండి. ట్యాబ్లెట్స్ అనేవి చాలా షార్ప్గా ఉంటుంది ఆ కవర్, కాబట్టి ట్యాబ్లెట్ కవర్తో ఇలా చేసుకున్నామంటే ట్యాబ్లెట్ కవర్ని రీయూజ్ చేసినట్టు ఉంటుంది. చాలా ఈజీగా మట్టి అనేది రిమూవ్ అవుతుంది. మనం వీటిని తోమాలంటే చాలా కష్టంగా తోమాలి కదా, ఇలా చేసుకున్నామంటే ఎంతటి మట్టినైనా చాలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చండి. ప్లేట్సే కాదండి, మనం గ్యాస్ దగ్గర ఈ విధంగా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా ఎక్కువ రోజులు వాడేసరికి. వీడియో చూపించాలని చెప్పేసి నేనైతే చాలా రోజులు క్లీన్ చేయలేదు. చూసారా ఎంత ధూళి ఉందో, ట్యాబ్లెట్తో తీస్తుంటే ఎంత నీట్గా అది వచ్చేస్తుందో. జస్ట్ ఈ విధంగా అన్నామంటే అది ఊడిపోతుందండి. మనం చేతితో చేసినా సరే అది అనేది ఊడదు కదా, కానీ ట్యాబ్లెట్ కవర్తో ఈ విధంగా చేసామంటే ఎంత మట్టి అయినా సరే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. జస్ట్ ఈ విధంగా అన్నామంటే చాలు వచ్చేస్తుంది. ఎంత నీట్గా అయిపోయిందో చూసారు కదా. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం పిల్లలకి పాపిడి బిళ్ళ పెట్టేటప్పుడు అది అటు ఇటు అటు ఇటు తిరిగిపోతూ ఉంటుంది కదండి. పాపిడి బిళ్ళకి పై భాగం మనకు ఉక్సిస్తాడు కాబట్టి కింద భాగం ఏమీ ఉండదు కాబట్టి అది ఊడిపోతూ ఉంటుంది కదా. అలా అటు ఇటు తిరగకుండా స్టేబుల్గా ఉండాలి అంటే ఈ విధంగా చిన్న డబుల్ కప్ టేప్ని అయితే కట్ చేసుకోండి. చిన్న ముక్కని కట్ చేసుకోండి. ఇలా చిన్న ముక్క కట్ చేసుకున్న తర్వాత పాపిడి బిళ్ళ కింద భాగం వెనక పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు పాపిడి బిళ్ళ పెడతారు కదా, పెట్టిన తర్వాత అది ఎక్కడ వరకు అయితే మనకి వస్తుందో అక్కడ మన ఫేస్కి ఈ విధంగా పెట్టేశారంటే పాపిడి బిళ్ళ అనేది మూవ్ అవ్వకుండా నీట్గా ఉంటుందండి. అస్సలు మూవ్ అవ్వదు, స్టేబుల్గా ఉంటుంది. మనం ఫొటోస్ తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్నపిల్లలకైతే ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. డబల్ టేప్ వల్ల ఏమాత్రం ప్రాబ్లం కూడా ఉండదండి. జస్ట్ రిమూవ్ చేస్తే అది రిమూవ్ అయిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం రాదు. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సమ్మర్ సీజన్ కదండి వస్తుంది. ఈ సీజన్లో చింతపండు నార్మల్గా ఎక్కువ ఒకేసారి కొనేస్తారు, సంవత్సరం పాటు నిల్వ ఉండేలా కొనుక్కుంటారు కదా. కానీ సంవత్సరం పాటు నిల్వ పాడవకుండా ఉండాలి అంటే పురుగు పట్టకుండా ఉండాలి అంటే నేను చెప్పిన టిప్ ఫాలో అయ్యారంటే చింతపండు పురుగు పట్టకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే కవర్స్లోని ఈ విధంగా మనం ఒక డబ్బీలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రాళ్ళుప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్, వాటిని అయితే కొద్దిగా వేసుకోండి. చింతపండుకు తగ్గట్టు వేసుకోండి. అలాగే పసుపు అనేది కొద్దిగా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల ఎలాంటి పురుగు అనేది పట్టదండి. చింతపండు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. రాళ్ళ ఉప్పు వేయడం వల్ల కొద్దిగా నల్లబడుతుంది కానీ టేస్ట్ అయితే మారదు. ఈ విధంగా వేసి స్టోర్ చేసుకున్నామంటే చింతపండు అనేది ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం బెల్ట్ అయితే ఉంటుంది కదండి ప్రతి ఒక్కరి ఇంట్లో. వీటిని సెల్ఫ్లో పెట్టేటప్పుడు ఎక్కువ ప్లేస్ అయితే ఆక్రమించేస్తుంది. తక్కువ ప్లేస్లో ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దామండి. బెల్ట్ పెట్టుకునేటప్పుడు కింద నుండి పెట్టుకుంటారు కదండి, అలా కాకుండా ఈ విధంగా మీద నుండి బెల్ట్ చివరిది తీయండి. తీసిన తర్వాత ఈ విధంగా చేతితో అన్నామంటే బెల్ట్ అనేది చాలా దగ్గరికి వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ ప్లేస్ ఆక్రమిస్తుందండి. ఒకసారి నేను ఇక్కడ చేస్తున్నాను చూడండి, చాలా చిన్నగా ఎంత నీట్గా అయిపోతుందో చూసారా, ఎంత చిన్నగా అయిపోయిందో. ఇంకా చేయాలి అనుకుంటే మరికొద్దిగా అవుతుందండి. నాకు ఇలా సరిపోద్దని చెప్పేసి ఇలా ఉంచుకున్నాను నేను. ఈ విధంగా చేసుకున్నామంటే మనం వీటిని సెల్ఫ్లో చాలా easy గా తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చండి. లేదంటే హ్యాంగర్కైనా హ్యాంగ్ చేసి ఉంచేయచ్చు కదా. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో ఈ విధంగా ఎగ్స్ పెడతాం కదా, ఫ్రిడ్జ్ తీసి వేసేటప్పుడు ఎగ్స్ అయితే మూవ్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి పగిలిపోతాయి కదండి. ఎగ్స్ మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఇంట్లో బాటిల్ కప్స్ అయితే వేస్ట్వి ఉంటాయి కదండి, పనికిరావని పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఆ బాటిల్ కప్స్ని ఆ ప్లేట్లో పెట్టుకొని ఎగ్స్ని పెట్టుకున్నామంటే ఎగ్స్ అనేవి కింద పడకుండా మూవ్ అవ్వకుండా ఉంటాయండి. ఎన్ని రోజులు ఉంచినా సరే పగలకుండా నీట్గా ఉంటాయి. మనం ఎగ్స్ అనేవి ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి అంటే లోపల పాడవకుండా ఉండాలి అంటే ఆయిల్ అనేది ఉంటుంది కదండి. ఆయిల్ని తీసుకొని ఈ విధంగా పైన కింద కొద్దిగా రాసి స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్నారంటే ఎగ్స్ అనేవి లోపల పాడవకుండా నీట్గా ఎన్నాళ్ళైనా నీట్గా ఉంటాయండి. పాడైపోవడం అంటే ఎగ్స్ కొన్ని కొన్నిసార్లు లోపల బ్లాక్గా అయిపోతుంది కదండి, అలా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని సరికొత్త టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి.